Hi friends, welcome back to our channel. దేశంలో నెలకొన్న వాతావరణ పరిస్థితులు, పెరుగుతున్న బియ్యం ధరలతో భారత్ నుంచి ఎగుమతి అయ్యే బియ్యంపై కేంద్ర ప్రభుత్వం కొన్ని నెలల క్రితం నిషేధం విధించింది. మొదట సన్నబియ్యం ఎగుమతులపై నిషేధం విధించిన భారత్ ఆ తర్వాత క్రమంగా ఉప్పుడు బియ్యం, బాస్మతి బియ్యం ఎగుమతులు కూడా నిషేధించింది. ఈ క్రమంలోని విదేశాల్లో ఉన్న భారతీయులతో పాటు బియ్యం తినేవారు తీవ్ర అవస్థలు పడుతున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్ నుంచి వచ్చే బియ్యం ఎగుమతులపై నిషేధం విధించడంతో అమెరికా సహా వివిధ దేశాల్లో బియ్యం ధరలకు రెక్కలొచ్చాయి. అయితే తాజాగా ఆ ఆంక్షలను సవరించిన కేంద్రం ఏడు దేశాలకు బియ్యాన్ని ఎగుమతి చేయాలని నిర్ణయించింది. ఆహార భద్రతా దృష్ట్యా అవసరాలు ఉన్న ఏడు దేశాలకు సుమారు పది లక్షల టన్నుల బియ్యాన్ని సరఫరా చేయనున్నట్లు ప్రకటించింది. మొత్తం ఏడు దేశాలకు పది లక్షల టన్నుల బియ్యాన్ని ఎగుమతి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. బాస్మతియేతర బియ్యాన్ని విదేశాలకు పంపించేందుకు భారత్ అనుమతించింది. Nepal, Malaysia, Philippines, Seychelles, Cameroon, Ivory Coast, Republic of Guinea దేశాలకు బాస్మతియేతర బియ్యాన్ని ఎగుమతి చేయవచ్చని తాజాగా కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. National Cooperative Exports Limited, the Directorate General of Foreign ట్రేడ్ల ద్వారా మాత్రమే బియ్యం ఎగుమతులకు అనుమతిస్తూ కేంద్ర ప్రభుత్వం బుధవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ ఏడు దేశాలకు మొత్తం పది పాయింట్ మూడు నాలుగు లక్షల టన్నుల బాస్మతియేతర తెల్ల బియ్యాన్ని ఎగుమతి చేయవచ్చని తెలిపింది. ఇందులో నేపాల్కు తొంభై ఐదు టన్నులు, కామెరూన్కు ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల టన్నులు, ఐవరీ కోస్ట్కు ఒకటి పాయింట్ నాలుగు రెండు లక్షల టన్నులు, రిపబ్లిక్ ఆఫ్ గినియాకు ఒకటి పాయింట్ నాలుగు రెండు లక్షల టన్నులు, మలేషియాకు ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల టన్నులు, ఫిలిప్పీన్స్కు రెండు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల టన్నుల తెల్లబియ్యం ఎగుమతులకు అనుమతి మంజూరు చేసింది. యుఏఈ, సింగపూర్ దేశాలకు కూడా బాస్మతియేతర తెల్లబియ్యం ఎగుమతికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. దేశంలో వర్షాభావ పరిస్థితులు, ఉత్పత్తి తగ్గిపోవడం, ఇన్ఫ్లేషన్ పెరిగిపోవడంతో దేశంలో బియ్యం కొరత రాకుండా చూసేందుకు ఇతర దేశాలకు ఎగుమతి అయ్యే బియ్యంపై కేంద్ర ప్రభుత్వం క్రమంగా ఆంక్షలు విధిస్తూ వస్తోంది. దేశ ప్రజల అవసరాల కోసం బియ్యం ఎగుమతులపై నిషేధం విధించింది.